ప్రతి ఒక్కరు వద్దు అనకుండా తినే పకోడీ. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఆనియన్ పకోడీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పకోడీ మనం పిల్లలకు స్నాక్స్ లెక్కనైనా ఈవినింగ్ టైంలో చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మీడియం సైజు ఉన్న 2 ఆనియన్స్ అయితే నేను కట్ చేసినానండి. ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. అందులో వాటర్ వస్తుంది కదా, అలా మొత్తం కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ అనేది వేయము, ఈ ఆనియన్లో వచ్చే వాటర్తోనే మనం పకోడీ అనేది వేసుకోవాలి. ఇలా బాగా మిక్సీ చేసుకున్నాక ఇందులో ఏమేమి వేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏ ప్రాబ్లం లేదు. ఒక చిటికెడు పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం, కొద్దిగా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని ఒక చిటికెడు ఓమా వేసుకోవాలండి. వేసుకున్నాక వంట సోడా ఉంటుంది కదా, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వేసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా వాటర్ వచ్చేదాకా మంచిగా మిక్సీ చేసుకున్నాక ఇందులోకి శనగపిండి అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు దాకా శనగపిండి అయితే వేస్తున్నాను. కొద్ది కొద్దిగా కలుపుతూ శనగపిండి అయితే వేసుకోవాలి. మనము పిండి కలుపుతుంటే వాటర్ అనేది రాదని ఉంటుంది కదా కొంతమందికి, అలా డౌట్ వచ్చిందంటే మీరు ఆనియన్స్ ఫస్ట్ బాగా కలపాలండి. కలిపితే అందులోకించి వాటర్ అనేది వస్తుంది. మరీ రాలేదు అంటే కొద్దిగా వాటర్ జీలకరిస్తూ పిండిని అనేది ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాం రండి. ఇలా అయితే ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలండి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మనం పకోడీస్కి పిండి తీసుకున్నాం కదా, పిండి అయితే వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకొని లో ఫ్లేమ్లో ఈ నురుగు అనేది వెళ్ళిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా క్రిస్పీగా అయ్యాక తీసేసుకోవాలి. ఇలానే మొత్తం పిండి వేసేసుకోవాలండి. ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అనేది ఫ్రై చేసుకుందాం. ఇలా ఇవి వేసుకొని తినడం వల్ల పకోడీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసేసుకొని పకోడీలోకి వేసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారా, ఎంతో వేడి వేడి పకోడీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఇక మనకు పకోడీ తింటాం కదా, అందరికి తెలుసు ఎలా ఉంటుందో, చాలా బాగుంటుందండి. సింపుల్గా పిల్లలకు స్నాక్స్ లెక్క ఇంట్లో బయట నుంచి తేకుండా ఇలా చేసియండి, చాలా ఇష్టంగా తింటారు. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.